వీణవంక మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలోని ఓటర్ జాబితాపై ఎంపీడీఓ శ్రీధర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో ఉంచుకుని ఇటీవల తయారు చేసిన ఓటర్ జాబితా ప్రక్రియలో ఏమైనా అవకతవకలు ఉన్నట్లయితే సరిచేసుకోవడానికి వీలుగా ఎంపీడీఓ కార్యాలయంలోని ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాపై అభ్యంతరాలు తెలుపుట గురించి అన్ని జాతీయ రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ శ్రీధర్, సీనియర్ నాయకులు ముసిపట్ల తిరుపతి రెడ్డి, ఎండి సాహెబు హుస్సేన్, పోతుల నరసయ్య, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మీతో కలిపి ఎక్కడైనా ఆబ్జెక్షన్స్, తేడాలు అయిన పొరపాట్లు ఉంటే గమనించినట్టయితే దాన్ని మేము సరిచేయడానికి అవకాశం ఉంది. అది మీరు ఆబ్జెక్షన్ రూపంలో రాసి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇప్పటివరకు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఓటర్ లిస్ట్ ప్రకారంగా చేసినప్పుడు మీ నుంచి అభ్యంతరం తీసుకొని దాని ప్రకారంగా సెర్చ్ చేసినాం. కానీ ఇప్పుడు కూడా సరి చేయడానికి అవకాశం ఉంది. దీంట్లో ఆయన తేడాలు మీరు గమనించినట్టయితే మరొక మారు మీ నుంచి అభ్యర్థనలు, ఆబ్జెక్షన్స్ స్వీకరించడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఇది ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దీంట్లో మనకు మొత్తం మండలంలో 14 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. దాంట్లో వచ్చేసి మొత్తము ఓటర్స్ 42,981 మంది ఓటర్స్ ఉన్నారు మండలం మొత్తంలో.
మండలం మొత్తం.
దాంట్లో మెన్ వచ్చేసి 20,954, అట్లాగే ఉమెన్ వచ్చేసి 22,026. అదర్స్ మాత్రం ఒకరున్నారు, అది గన్ముఖుల నుంచి ఉన్నారు అదర్స్.
ట్రాన్స్జెండర్.
తొలగించేటువంటి అధికారం మనకు లేదు, కేవలం ఆర్డీఓకు మాత్రమే ఉంటుంది. అది స్పెషల్గా వాళ్ళకు సంవత్సరానికి 2 సార్లు మాత్రం నమోదు చేస్తారు. దాంట్లో తొలగింపులు కానీ సవరణలు కానీ ఇవి ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఉన్నది ఉన్నట్టుగానే ఆ లెక్క తీసుకుంటారు.